మేడ్చర్ జిల్లా గట్కేశర్ మండలం అధ్యక్షులు బసవరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో పహల్గా ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండించి కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు ఈ సందర్భంగా బసవరాజ్ గౌడ్ మాట్లాడుతూ అమాయక పర్యాటకులపై కిరాతకమైన చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు దేశ సమైక్యతను దెబ్బతీసే ఉగ్రవాద చర్యలను ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించరాదన్నారు హిందులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు దాడులు చేస్తున్నారని ఈ దాడిని దేశ శాంతి భద్రతలను భంగపరిచే చర్య అని మండిపడ్డారు ఈ దాడికి మతాలు రాజకీయాలు లేదా ఏ ఇతర భేదాలను పైకి తీసుకోకుండా దేశ అందరూ ఐక్యంగా పోరాడాలని అన్నారు ఈ దాడిలో మరణించిన బాధిత కుటుంబాలకు బిజెపి పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు బాధితులకు తగిన న్యాయం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని క్షితగాత్రులందరూ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు ఈ ధారణ దాడికి ఒడిగట్టిన టెర్రరిస్టులను కఠినంగా శిక్షించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొమిడి శోభా దామోదర్ రెడ్డి జిల్లా ఓబీసీ కార్యదర్శి మేకల శంకర్ ముదిరాజ్ రజగా కో కన్వీన్ ర్ బరాళ్ల సాయిరాం నాయకులు రఘు మన్యం బరి సత్యనారాయణ పోలగొని మహేష్ గౌడ్ జగదీష్ గౌడ్ నాగేష్ ఉదయ్ నాగరాజ్ స్వప్న స్నేహ నవీన్ భాస్కర్ గౌడ్ ముఖేష్ రవీందర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు

సుందరమైన నగరంలో మరి నిన్న ఉగ్రవాదులు చేసినటువంటి ఘోరమైన అతి కిరాతకమైనటువంటి దాడిని భారతీయ జనతా పార్టీ తరఫున మరి కేంద్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మాకు ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు ర్యాలీ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం మేము ఉగ్రవాదులని పూర్తిగా కూకుటివేలతోటి తీసివేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ఏదైతే ఇక్కడ మన దగ్గర చెప్తా ఉన్నారో సెక్యులర్ వాదులు సెక్యులర్ వాదుల ద్వారా ఈ జరుగుతున్న మారణకాండను చూడండి ఇప్పుడైనా మీరు సెక్యులర్ అనే పేరు నుంచి బయటికి రావాలి ఆ భావజాలం నుంచి బయటికి రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సెక్యులర్ భావజాలాలు మీరు పదే పదే మీడియాల ముందర మాట్లాడుతూ ఉన్నారు కదా మీరు మాట్లాడుతున్నది అందరూ చూస్తూ ఉన్నారు ఇలా దేశంలో జరుగుతున్నటువంటి దాడులు దాడులు కూడా అందరు చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు బయటికి రావాలా ఈ దాడులను ఖండించాలా మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా మరి ఆ ఆర్టికల్ తీసుకొచ్చి అక్కడ కాశ్మీర్ నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్ది ఎలా మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి ఆ రాష్ట్రంలో మరి కావాలని కొంతమంది పాకిస్తాన్ ముష్కరులు ఉగ్రవాదులంతా కూడా కేవలం హిందువులనే టార్గెట్ చేస్తూ హిందువులనే మరి అతి కిరాతకంగా దాడులు చేస్తూ ఉన్నారు ఆ దాడులను మేము భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం మరి రాబోయే రోజుల్లో వారందరూ కూడా ఈ సెక్యులర్ ఉన్న వ్యక్తులు కానివ్వండి ఈ ముష్కరు కానివ్వండి ఈ ఉగ్రవాదులు కానివ్వండి వారు పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది భారతీయులంతా కూడా హిందువులంతా కూడా తమ ఐక్యతను చాటుకోవాల్సిన రోజు వచ్చింది కాబట్టి మేము హిందువులమే కానీ మేము బయటికి రాలేము మేము భారతీయులమే మేము హింసను కోరుకోలేము కానీ బయటికి రాలేమన్నా వాళ్ళంతా కూడా ఇలా బయటికి రావాలా బయటికి వచ్చి మన సంఘటితని మన శక్తిని అంతా చూపించి మనం కలిసి ముందుకు పోవాలి లేని పక్షంలో ఇలా కాశ్మీర్లో జరిగింది రేపు మన దగ్గర జరిగే ప్రమాదం ఉంది కాబట్టి మన అందరం కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరి ఇలాంటి ఎక్కడ జరిగినా కూడా ముక్త ఖండంతో మనందరం ఖండించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నా భారత్ చూసారు కదా నిన్న జరిగిన సంఘటన చాలా హేమైన చర్య పిరికిపెందల చర్య ఇది ఎదురుగా వచ్చి దాడి చేయాలి అంత మీకు బలుపు ఉంటే పాకిస్తాన్ టెర్రరిస్టులారా కబర్దార్ మీరు విశ్వంలో ఎక్కడ దాచుకున్నా కూడా క్షణాలు లెక్క పెట్టుకోండి ఖాళీ క్షణాలే నిమిషాలు కూడా కాదు మిమ్మల్ని ఏదివేతకు రంగం అంతా సిద్ధమైపోయింది మొన్న పదహారు తారీఖు పెళ్ళైందండి కొత్త జంట వాళ్ళు హనీమూన్ కన్నా వచ్చారు అంత సుందరమైన ప్రదేశంలో ఇలాంటి ముప్పై మందిని పెట్టుకున్నందుకు సిగ్గు నేను మనిషిగా సిగ్గుపడుతున్నాను ఆ పాకిస్తాన్ దేశాలంతా వేరే కావచ్చు మనుషుడు మనుషుడు చేసే చర్య కాదు ఇది ఈ పాకిస్తాన్ కుక్కలు ఈ టెర్రరిస్ట్ కుక్కలు వచ్చేసి ఇలా చేయడము ఖండిస్తున్నాను తీవ్రంగా ఖండిస్తున్నాను వాళ్ళ కుటుంబాలకి నేను సానుభూతి తెలియజేస్తున్నాను వాళ్ళు ధైర్యంగా ఉండాలని ఇలాంటి చర్యలు ఇంకెప్పుడు జరగకుండా మేము భారతదేశము మొత్తం మన ప్రధానమంత్రి గారు మన అమిత్ షా గారు చర్యలు తీసుకుంటున్నారు ఎవరు ఆధైర్యపడద్దు చింతదు ధైర్యంగా ఉండండి ఇలాంటి చర్యలను ఎదుర్కొందాం మనం గట్టిగా ధీటుగా ఎదుర్కొందాం ఒక ఐడి కార్డులు చూసుకొని ఐడి కార్డు చూసి భారతీయులు అనేసి మరీ ఏరి ఏరి చంపడము ఎంత అంటే మన భారతదేశంలో ముస్లింలను ముస్లింలే అంటే ఏరి వేయాలి ముస్లింలను అణిచివేయాలనే వాళ్ళ సూచన ఇచ్చినట్టే కదా అంటే ఆ పాకిస్తాన్ వాళ్ళు చేసారు ముస్లింలు చేసారు ఇక్కడ ఉన్న దాన్ని ఏమి అవుతుందంటే ఇంకో ముస్లింలను అనుమానించే రకంగా మనం అవ్వాలి ఇప్పుడు ప్రతి ఒక్క ముస్లిం మనం సోదరులా ఉంటాం బై బాయి అనుకుంటున్నాం ప్రతి పండుగలో కలుస్తూ ఉన్నాం ఎవరో కొంతమంది చేసిన చర్యలకు ప్రతి ఒక్క ముస్లింను అనుమానించే రకంగా ఈరోజు జ నిన్నటి జరిగి దాడి జరిగింది దీన్ని నిజంగా ఖండిస్తున్నాము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి ఉగ్రవాదులను క్షణాల్లో రంగం సిద్ధమైంది పాకిస్తాన్ మండల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి చర్య అది వాస్తవంగా చెప్పాలి అంటే ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా ఖండించబడుతున్నటువంటి సంఘటన ఇది ఇవాళ మన భారతీయుల్లో చాలా మంది వెనకడుగు వేస్తున్నారు ఖండించడానికి కూడా వెనకడుగు వేస్తున్నారు ఇది బాధాకరమైనటువంటి విషయము ఇక్కడ జరిగింది మానవులకు మనమంతా మానవులమే మానవుల మీద జరిగినటువంటి ఒక అమానుషమైనటువంటి సంఘటన ఘోరాతి ఘోరమైనది కాశ్మీర్ అనేటువంటిది భారతీయులది యావత్ ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక పర్యాటక ప్రాంతం అలాంటి ప్రాంతంలో ఇవాళ ఒక పుష్కరులు అవకాశవాదులు తిరిగి పందరు చేసినటువంటి ఒక సంఘటన ఘోరాతి ఘోరమైనది ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి భారతీయ భారతీయులం అందరం కలిసి ఖండిస్తున్నాము ఇది సరైనటువంటి విధానం కాదు పద్ధతి కాదు ఏదైనా ఉంటే మాత్రం కూర్చొని మాట్లాడుకోవాలి చర్చించుకోవాలి కానీ మనుషుల ప్రాణాలు చేయడం అనేది గొప్పతనం అనుకుంటున్నారు ఇది ఘోరాతి ఘోరమైనటువంటి విషయము ఇది మేమంతా పూర్తిగా ఖండిస్తున్నాము